హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా వీడియో చూసిన వాళ్ళకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే న్యాచురల్గా మన ఇంట్లోనే గులాబ్ జామ్ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని పిండి అయితే పోయాలి. దీంట్లో పిండి అయితే పోసిన. స్మూత్గా ఎలా ఉంది చూడండి గులాబ్ జామ్ పిండి. ఇక పాలు అయితే వేడి పెట్టాలి. ఒక పాల ప్యాకెట్ వేడి పెట్టిన తర్వాత ఇప్పుడైతే గోరువెచ్చటి పాలల్లో తీసుకున్నా. ఇక ప్యాన్ కాల్కి కొద్దిసేపు చల్లారాలి. తీసుకున్నా మనం తగినంత ఈ పాలు పోసుకోవాలి కదా. చూడండి, న్యాచురల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కువ పోస్తే చెప్పలేం, జర మెత్తగా కూడా కావచ్చు అంటాను. కొద్ది కొద్దిగా పోసిన. ఇక బాగా మనం ఉత్తగా ఇట్లా విసకాలి బాగా పిండిని, స్మూత్గా రావాలి పిండి అయితే. ఇక స్మూత్గా వచ్చి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇట్లా మూసి పెట్టాలి. ఇక పది నిమిషాలు అయ్యింది. మంచిగా తడిపి పెట్టినాము. ఇక మెత్తగా మంచిగా ఉన్నది. ఇప్పుడు నూనె అంటించుకోవాలి కొద్దిగా. నెయ్యి ఉంటే నెయ్యి అంటించుకోవచ్చు. మా చిన్న అబ్బాయి నేను మంచిగా చేస్తున్నాము. కొద్ది కొద్ది తీసుకోవాలి, ఎందుకంటే ఇవి ఉబ్బి నూనెలు ఎక్కువ ఉబ్బుతాయి, పెద్దగా అనిపిస్తాయి.
ఇక నున్నగా నున్నగా రావాలి చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకున్నాలి.
నాకు చిన్న వస్తుంది. ఇట్లనా?
పెట్టు, మంచిగా ఉంది. మా చిన్న అబ్బాయి నేను చేస్తున్నాము.
చిన్న ఇది నువ్వే నువ్వు తీసి తీసి నాకు.
తీసి ముందుగానే కొద్ది కొద్ది తీసి అయితే కొద్దిగా వేసి వేసుకోవాలి.
నువ్వు ఇట్లా ఉన్నదా ఇట్లా?
సాపుగానే మీరు కూడా చూసి మీ పిల్లలకి ఇంట్లోనే చేయండి ఫ్రెండ్స్.
నాకు వస్తలేదు. అది చిన్న చిన్ననా? నువ్వు నాకు వస్తలేదా ఇట్లా?
రెండుటికి ఒక దానికి అప్పుడప్పుడు నూనె అయితే అంటించుకోవాలి. నూనె అంటించుకుంటేనే ఇవి రౌండ్గా వస్తాయి. ఇగో ఎంత స్మూత్గా వస్తాయి. ఇక నూనె అయితే ఇట్లా అంటించుకోవాలి. మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్ మీ ఇంట్లోనే. పిల్లలకు అప్పుడప్పుడు చేసి ఇవ్వాలి కదా. సండే వస్తుంటే పిండి ఒక పది నిమిషాలన్నా నానబెట్టాలి, లేకపోతే అసలు స్మూత్గా రాదు. మనం ఇట్లా గోల్గా చేసుకుంటే స్మూత్గా రాదు. పది నిమిషాలన్నా నానబెట్టాలి. నానబెడితేనే మనకు స్మూత్గా వస్తాయి. ఇక గోల్గా ఇప్పుడైతే ఇవి అయితే కంప్లీట్ అయినాయి కదా. ఇప్పుడు చక్కెర పాకం అయితే కడదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ పెట్టుకుందాం, బాండి పెడదాము. నూనె అయితే సరిపోయినంత పోసుకుందాం. కొద్దిగా మునిగేటంతనే ఒక అర్ధ కిలోలాగా నూనె పోసినాము. ఇప్పుడైతే ఇక నూనె అయితే కొద్దిగా మా బాగా ఇది కావాలి. అవతల అవతల నూనె అయితే పెట్టినాము. ఇవతల చక్కెర పాకం అయితే పెడదాము. ఇప్పుడు నీళ్ళు ఇంకా ఈ చెంబేడు అంటే ఇది పావు లీటర్ ఉంటుంది. కొన్ని ఎక్కువ తీసుకున్నా, పావు లీటర్ కంటే కొన్ని ఎక్కువ తీసుకొని ఇప్పుడు సరిపడ్డంత చక్కెర. అంటే మనకు ఇంట్లో ఎక్కువ స్వీటు ఎక్కువ తినేటి వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇక తక్కువ తినేటి వాళ్ళు ఉంటే జర కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. మేము జర తక్కువ తింటాం, తక్కువ వేసుకున్నాం. యాలకులు అయితే పొడి ఉంటే కూడా పొడి వేయచ్చు, కానీ నేను ఇట్లానే ఇట్లా వేస్తా వేస్తా. ఇక్కడ నూనె అయితే వేడి అవుతుంది కదా, ముందుగా ఇది పాకు కట్టి చల్లారాలి కదా, పక్కకి పెట్టాలి. ఇక ముందుగా అయితే పాకం అయితే కట్టినాం కదా, బాగా జర మసలాలి అది. ఇప్పుడైతే ఇక ఇవైతే వేస్తున్నా చూడండి. ఇక యువతలు ఇవైతే తయారవుతున్నాయి నూనెలో. ఇంకా ఇట్లయితే రావాలి. ఇక ఈ విధంగా అయితే కాలాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి మనం. మా చిన్న అబ్బాయి మా చిన్న అబ్బాయి చిర కొద్ది చిన్న చిన్న కట్టిండు. నూనె కొద్ది నేనైతే ఎక్కువ పోసుకున్నా, మీరు తక్కువ పోసుకోండి. ఒకటేసారి పోతాయి లే కదంటే మనం కొద్దిసేపు ఏమనొద్దు వీటిని, లేకపోతే చేతి తాకి ఇది అవుతుంది. ఇప్పుడైతే బాగా ఇక మరిగింది కదా చక్కెర పాకము. దీన్ని ఫ్యాన్ గాలి కింద పెడదాం కొద్దిసేపు బంద్ చేసి.
ప్యాన్ అయితే వేస్తున్నాం. అవి పెట్టినాం కదా, ఇక ఇవి అయితే అయిపోయినాయి. ఇవి కూడా కొద్దిగా చల్లగా అయితే కావాలి. కలర్ అయితే ఇలా రావాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పా ఆ పాకం అయితే చల్లగా అయినాక మళ్ళీ వేద్దాము. గోరువెచ్చగా ఉండాలి పాకం అయితే. ఇప్పుడు ఇవి వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయితే ఇట్లా పెట్టుకుందాము, ఎందుకంటే నానాలే కదా. ఇక ఉబ్బుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఇక తేనెలాకైతే ఇట్లా రావాలి పాకము. వీడియో అయితే పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. న్యాచురల్ ఫుడ్ ఇంట్లోనే తయారు చేసుకోండి. కొద్దిగా ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెడదాము.
ఉంటాయి ఈ బట్టలు పిల్లగా.
ఇరవై నిమిషాలు అయితే అయ్యింది. ఇక మేమైతే చూడండి ఎలా ఉందో, మెత్తగా అయితే అయ్యింది. సూపర్. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, మేమైతే చేసాము, సూపర్ అయితే అయినాయి.
ఐదు రూపాయలకి ఎంత అది?
వీడియో పూర్తిగా చూడండి,
ఆ?
రూపాయికి రెండు రూపాయలు అంత అది.
ఉందా?
సూపర్ అవుతున్నాయి. బాయ్ మరి, ఓకే.
ఇట్లా రోషి.